ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రిలారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు. 116వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ సమస్యలను వినడానికి మీ కొరకు వాత్సల్యత కలిగిన దేవుడు, స్నేహితుడు ఉన్నాడని మీరు మర్చిపోకండి. అవును ప్రిలారా, ఈ రాత్రి దేవుని వాగ్దానాన్ని మీతో పంచుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ రాత్రి ప్రభు మీ కొరకు దీనిని నెరవేరుస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు అన్న వచనము ప్రకారము, అవును ప్రిలారా, దేవుడు మీ పట్ల వాత్సల్యత గలవాడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మీరు మీ హృదయాన్ని కలవరపెడుతున్న విషయాలను మీ ప్రియమైన వారికి చెప్పడానికి ప్రయత్నించి ఉండవచ్చును. మీ మాట వినడానికి ఎప్పుడు సిద్ధముగా లేని మీ స్నేహితులకు చెప్పడానికి మీరు ప్రయత్నించి ఉండవచ్చును. మీరు ఎవరికైనా మీ హృదయానికి భారముగా ఉన్నదని చెప్పడానికి ప్రయత్నించి ఉండవచ్చును. కానీ వారు అర్థము చేసుకోలేరు. దానిని బట్టి మీరు రాత్రి దుఃఖపడి ఉండవచ్చును. అయితే కలువరపడకండి. ఎందుకంటే మీరు ఎలా ఉన్ననూ సరే మన దేవుడు మీ పట్ల తన యొక్క కృపా వాత్సల్యతను చూపిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రిలారా, ఈ రాత్రి దేవుడు దయాళుడు, రాజులకు రాజు అయిన ఆయన గొప్ప దేవుడు అయినప్పటికీ ఆయన మీ మాట వినడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన హృదయము మీ పట్ల వాత్సల్యతతో నిండి ఉన్నది. తనను వెతుక్కుంటూ వచ్చిన వారి మాట వినడానికి మరియు తన హృదయాన్ని తనతో పంచుకోవాలనే ఎవరికైనా వినడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మీ హృదయాన్ని, మీ బాధలను ఆయనతో పంచుకోండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు మీ హృదయ రహస్యములను పంచుకున్నప్పుడు దేవుడు కనికరముతో వింటాడు. దేవుడు ఎవరిపై కనికరము చూపిస్తాడో వారడిగిన క్షణములోనే మీకు జవాబును ఇస్తాడు. అంతటి గొప్ప దేవుడు మన దేవుడు. ప్రిలారా, నాయనను ఒక ఊరిలో ఒక స్త్రీ ఉండెను. ఆమె ఎంతో పేదరాలైన ఒక విధవరాలు. ఈ విధముగా ఆమె తన ఒక్కగానొక కుమారుణ్ణి కోల్పోయింది. తనకున్న ఏకైక వ్యక్తిని కోల్పోయింది.
ఆమె ఓదార్చలేనంత ఏడ్చుచుండెను. ప్రియులారా, ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు. ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆ సమయంలో ఆమెను చూసి ఆమె అందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి. ఆయన, చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. ఇది దేవుని యొక్క కనికరము గల శక్తి. ఆయన ఈ రాత్రి మీ పట్ల వాత్సల్యతను కలిగి ఉన్నాడు. ఆయన ఈ రాత్రి మీ మాట వినడానికి వేచి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు మీ తండ్రి అయిన దేవునితో మాట్లాడండి. మరి మీ హృదయాన్ని, మీ సమస్యలను ఆయనతో పంచుకోండి. ఇంకను మీ సమస్యలను ఆయనతో మీరు పంచుకున్నట్లయితే ఈ రాత్రి ఆయన మీ సమస్యలను విని మీకు జవాబు ఇచ్చి మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా గొప్ప మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ సజీవులనుగా ఉంచి ఈ రాత్రి నిన్ను ఘనపరచడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి నీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి నీవు మాకిచ్చిన వాగ్దానానికే నీకు వందనాలు. దేవా, నీవు కనికరముతో నింపబడి ఉన్నందున, నీవు మా సమస్యలను వినడానికి సిద్ధముగా ఉన్నందుకే నీకు వందనములు. ప్రభువా, మా కష్టాలను నీ పాదాల చెంత ఉంచుతున్నాం. అయ్యా, నీవు వాత్సల్యత గలవాడవైనందున నీ కనికరమును మేము పొందుకొని నీ చిత్తానుసారముగా మేము నడుచుకొనున్నట్లు మాకు నీ కృపను దయచేయము. ప్రభువా, మా కన్నీళ్లను నీ కవిలలో ఉంచినందుకై నీకే వందనములు. దేవా, నీ వాక్యము సెలవిచ్చినట్లుగా నీవు మమ్మను ఆశీర్వదించి నీ మహిమ కొరకు మమ్మను హెచ్చించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి ఎంతోమంది స్త్రీలు పురుషులు నా తండ్రి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు నాయన. ఆ బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఎంతోమంది బిడ్డలు నా తండ్రి సరైన పని లేక, అయ్యా సరైన సమయానికి తిండి లేక, ఉండడానికి స్థలములు లేక నా తండ్రి ఏజెంట్ల ద్వారా మోసపోయి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు నాయన. అలాంటి ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. కావలసిన సహాయము దయచేయండి, కావలసిన పనిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానము లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల మధ్య శాంతి సమాధానమును దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి, నూతన మాసములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.